భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గౌరవించాలి, చిన్న వాళ్ళను ప్రేమించాలి, మన తోటి వారితో పోటీ పడాలి. ఆ పోటీ అనే పూర్తి అనేటువంటిది. అందుకనే స్వామి వివేకానంద ఒకసారి అంటారు, ఒకరు భగవద్గీత చదవండి అని చెప్పినప్పుడు భగవద్గీత చదవడం కంటే ముందు ఫస్ట్ ఫుట్బాల్ ఆడి రండి అని చెప్తాడు. అంటే ఆటలో మన యొక్క నిజాయితీ అనేటువంటిది బయటపడుతుంది. ఆట ఆడితే శక్తి సామర్థ్యాలు అనేటువంటిది మనకు మన యొక్క కండబలం, పుష్టి బలం, మానసికంగా శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదన్నా సాధించగలుగుతాం అనేటువంటిది వారు చెప్పినటువంటి నినాదం. అదే రకంగా వంద మంది యువకులను నాకు ఇస్తే ఈ భారతదేశం యొక్క చరిత్రను మార్చగలుగుతా అని భారతదేశం నుంచి మన ప్రపంచాలకు సవాలు విసిరినటువంటి మహనీయులు. కాబట్టి వారి జీవిత చరిత్ర చదివి అన్నా హజారే వారి దగ్గరికి నేను ఒక టూ డేస్ ఉన్న అన్నా హజారే రాలేగాం సిద్ధి మహారాష్ట్రలో, అక్కడ అన్నా హజారే ఆర్మీలో డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు చనిపోదామని ట్రైన్ రావడానికి ఆలస్యం అవుతుందంటే రైల్వే స్టేషన్లో భారత జాతికి నా హితవు, కాల్ టు the nation అనే ఐదు రూపాయల పుస్తకం తీసుకొని వారు పరిష్కారం కానటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని భుజస్కంధాల పైన తీసుకొని ఒక వీరుల్లాగా పోరాటం చెయ్యాలి అనేటువంటిది వారు చెప్పినటువంటి ఒకే ఒక కొటేషన్ని తీసుకొని యాంటీ కరప్షన్ పైన భారతదేశానికి నవయుగ గాంధీగా యాంటీ కరప్షన్ పైన పెద్ద ఉద్యమం చేసినటువంటి మహనీయులు. అదే వందే వందే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.